అందరికీ నమస్కారం. మేము ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల సిద్దిపేట నుండి వచ్చాము. తెలుగు విభాగం ఆధ్వర్యంలో జిజ్ఞాస స్టూడెంట్ స్టడీ ప్రాజెక్ట్ను నిర్వహించుకున్నాము. ఇది మా యొక్క జిజ్ఞాస బృందం. మేము ఎంచుకున్న అంశం తెలుగు సాహిత్య విస్తృతిలో సామాజిక మాధ్యమాలు, సాంకేతికత. ప్రస్తావన: సామాజిక మాధ్యమాలు కొందరికి కాలక్షేపానికి స్వర్గాలు, మరికొందరికి ప్రతిభా ప్రదర్శనలకు సోపానాలు. సామాజిక మాధ్యమాల్లోని అనేక అంశాలు ప్రజలకు సులభంగా చేరుతాయి. పుస్తక పఠనానికి దూరమైన చాలామంది సామాజిక మాధ్యమాల ద్వారా విని నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. సామాజిక మాధ్యమాలైన యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్ వంటి సాధనాలను ఉపయోగించి తెలుగు సాహిత్య విస్తృతికి ఎంతోమంది రచయితలు కృషి చేస్తున్నారు. సామాజిక మాధ్యమాలలో తెలుగు సాహిత్యంలోని ఏ ఏ ప్రక్రియలు విస్తృత స్థాయిలో అందుబాటులో ఉన్నాయో అనే అంశాన్ని పరిశీలించుటకు ఈ అంశాన్ని పరిశోధనకు ఎంచుకున్నాము. తదుపరి అంశాన్ని శ్రీలత వివరిస్తుంది.
పరికల్పన: రచయితలు, కవులు తమ రచనలను సామాజిక మాధ్యమాల వేదికగా ప్రచురించి చర్చించిన తీరుని తెలుసుకోవడం. సామాజిక మాధ్యమాలలోని సాహిత్య కార్యక్రమాలు ఎంతమందికి చేరువయ్యాయో తెలుసుకోవడం. యువత ఆర్థిక స్వావలంబనను, సాహిత్య సేవకు సామాజిక మాధ్యమాలను ఎలా ఉపయోగించుకోవచ్చో తెలియజేయడం. సాహిత్య సమీక్ష: సామాజిక మాధ్యమాలను ఉపయోగించుకొని సాహిత్య విస్తృతికి చేయవలసిన కృషిని అధ్యయనం చేయడం. తెలుగు సాహిత్యంలోని వివిధ ప్రక్రియలను ప్రజలను చేరువ చేయడానికి నిర్వహించవలసిన కార్యక్రమాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తదుపరి అంశం పూజ వివరిస్తుంది.
లక్ష్యాలు: యూట్యూబ్లో వివిధ ఛానల్స్ ద్వారా నిర్వహిస్తున్న కార్యక్రమాలను తెలుసుకోవడం. ఫేస్బుక్ ప్రత్యేక పేజీల ద్వారా సాహిత్య సేవ చేస్తున్న రచయితల వివరాలను సేకరించడం. వివిధ రచయితలు నిర్వహిస్తున్న తెలుగు బ్లాగ్స్ వివరాలను సేకరించడం. పరిశోధన పద్ధతి: యూట్యూబ్లో తెలుగు సాహిత్య సేవ చేస్తున్న ఛానల్ వివరాలను సేకరించడం. ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా సాహిత్య సేవ చేస్తున్న గ్రూపుల వివరాలను సేకరించడం. Digital Library of India Telugu blogs, అంతర్జాల పత్రికలు మొదలైన వాటిలో అవసరాన్ని విద్యార్థులు తెలుసుకోవడం. తదుపరి అంశం వరలక్ష్మి వివరిస్తుంది.
ఫలితాల విశ్లేషణ. యూట్యూబ్ ప్రపంచవ్యాప్తంగా అత్యంత జనాదరణ పొందిన దృశ్య శ్రవణ మాధ్యమం ఇది. దీని ద్వారా తెలుగు సాహిత్యానికి సంబంధించిన అనేక అంశాలు వీడియో రూపంలో రావడం జరిగింది. కవులు తమ కళలను, సాహిత్యాన్ని సామాన్య ప్రజలకు కూడా చేరవేసే మాధ్యమం యూట్యూబ్. ఉదాహరణకు సాహిత్యానికి సంబంధించిన కొన్ని యూట్యూబ్ ఛానల్స్. పద్య సుధామంజరి ఛానల్. రఘుప్రోలు శివశంకరాచార్యులు ప్రారంభించిన ఈ ఛానల్కు 6,54,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. తెలుగు సాహిత్యంలో ప్రసిద్ధ రచయితల పద్యాలను ఈ ఛానల్ ద్వారా వివరిస్తున్నారు. పద్య సౌరభం ఛానల్. డాక్టర్ రాజిరెడ్డి మహేందర్ రెడ్డి గారు తమ మధురమైన కంఠంతో తెలుగు పద్యాలను, తెలంగాణ కథలను, వివిధ సాహిత్య ప్రక్రియలను తన ఛానల్ ద్వారా పరిచయం చేస్తున్నారు. పద్య పరిమళం ఛానల్. పాతూరి కొండలరెడ్డి గారు తెలుగు సాహిత్యంలోని ప్రసిద్ధ కావ్యాలలో గల పద్యాలను, వివిధ శతకాలలోని పద్యాలను గాన మాధుర్యంతో వివరించారు. పోతన భాగవతాన్ని తెలుగు ప్రజలకు అందించుటకు సంకల్పించారు. దీనికి వ్యాఖ్యాతగా దొడ్డోజు ఉమారాణి గారు వ్యవహరించారు.
మరొక ఛానల్ అక్షరశక్తి. ఆధ్యాత్మిక అంశాలను ఈ ఛానల్ వివరిస్తుంది. వీటితో పాటు వేదభూమి, తెలుగు ఫ్రైడ్, అలనాటి కథలు వంటి ఛానల్స్ కూడా ఉన్నాయి. కొంతమంది రచయితలు తమ పేర్ల మీద యూట్యూబ్ ఛానల్స్ నిర్వహిస్తూ కథలు, కవితలు, సాహిత్య విమర్శ, పుస్తక సమీక్ష వంటి అంశాలను ప్రజలకు చేరవేస్తున్నారు. తదుపరి అంశాన్ని నందిని వివరిస్తుంది.
ముఖ పుస్తకం. ఫేస్బుక్ ద్వారా కవితలు, సాహిత్య విమర్శన విస్తృతంగా వచ్చింది. ఫేస్బుక్ అకౌంట్ కలిగిన కవులు, సాహిత్యకారులు తమ కవిత్వాలను ప్రత్యేక పేజీ ద్వారా ప్రచురించుకొని పాఠకులకు చేరువయ్యే మార్గం ఏర్పాటు చేసుకున్నారు. ప్రతిభ కలిగిన వ్యక్తులు సామాజిక మాధ్యమాల ద్వారా గుర్తింపు పొందడానికి మార్గం సులభమైంది. అదేవిధంగా తెలుగు సాహిత్య విమర్శ కూడా ప్రచురించబడింది. ప్రాంతాలతో, దేశాలతో సంబంధం లేకుండా ఒకే రకమైన ఆసక్తి కలిగిన అభ్యర్థులంతా ఒకే వేదిక మీదకి చేరుకునే అవకాశం కలిగింది. ఉదాహరణలు: తెలుగు సాహిత్యం, తెలుగు లీడర్స్ క్లబ్, తెలుగు సాహిత్య విమర్శ, కథా కడలి, తెలంగాణ తెలుగు సాహిత్యం మొదలైన పేజీలను మనం చూడవచ్చు. తరువాత అంశం సోని వివరిస్తుంది.
వాట్సాప్. అత్యధికులు ఉపయోగిస్తున్న వాట్సాప్ గ్రూప్ల ద్వారా కవులు తమ జీవిత కవితలను ప్రచురించి గ్రూప్ సభ్యులకు చేరవేయడం, గ్రూప్ సభ్యులు కవిత్వం రాసే విధంగా ప్రోత్సహించడం మనం చూడవచ్చు. ఇవే కాకుండా డిజిటల్ లైబ్రరీ ఆఫ్ ఇండియా, వివిధ క్లబ్స్, అంతర్జాల పత్రికలు మొదలైన వాటిలో తెలుగు సాహిత్య విస్తృతిని అధ్యయనం చేస్తాము. ముగింపు. ఆధునిక సాంకేతికను అందిపుచ్చుకొని సాహిత్యంలోని వివిధ అంశాలను సామాజిక మాధ్యమాల ద్వారా సాహిత్యాన్ని పాఠకుల దగ్గరికి మరింతగా చేర్చవచ్చు. సూచనలు: వివిధ సాహిత్య కార్యక్రమాలను వీడియోల రూపంలో యూట్యూబ్లో భద్రపరచడం ద్వారా ప్రపంచం నలుమూలలా చేరవేస్తుంది. ఈ అవకాశాన్ని కల్పించిన విద్యాశాఖ కమిషనరేట్ గారికి మరియు మా కళాశాల principal doctor G Jeevan Kumar sir గారికి, మా పర్యవేక్షకులు చీర్లవంచ ఉమారాణి గారికి, అలాగే మా అధ్యాపక బృందమునకు ధన్యవాదాలు.